హలో ఫ్రెండ్స్, ఈ మాట చెప్పి ఎన్ని రోజులైందండి. అందరికీ సారీ అండి. చాలామంది మన వ్లాగ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ దీనికి సంబంధించిన మినీ వ్లాగ్ అనేది పోస్ట్ చేశాను. ఈ వీడియో అయితే నాకు చాలా అంటే చాలా స్పెషల్ అండి. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరి వెళ్తున్నాము. మెయిన్ ఇక్కడ మీరు వినాల్సింది లక్కీ గడి మాటలండి. ముందు ముందు అసలు ఏం జరిగింది ఏంటి అనేది మీతో అయితే క్లియర్గా నేను మాట్లాడతాను. వాడికి అంతా అర్థమైపోతుంది వీడియో స్టార్ట్ చేయగానే మేము ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి.
ఏది ప్రిన్స్ ఏదిరా?
ఇక్కడ పడుకుని
వికెట్ డౌన్ అండి. ప్రిన్స్ అమ్మ అయితే పడుకుంది, మేమైతే స్టార్ట్ అయిపోయాము. అసలు మామూలు ఎంజాయ్మెంట్ లేదనమాట. మా ఫ్రెండ్స్ చెప్పు. మామ వచ్చాడు.
మామ తింటుంది.
మామ చూపిస్తే చూడండి చూడండి. అమ్మా కనిపించాడే మామ. ఇంక చాలే, ఇంక చాలే, కష్టం అంకలే తిప్పేసింది ఫోన్.
చూడండి.
బాగుంది.
మంచిగా అమ్మ మంచిగా ఉన్నా.
సరే ఇంకిచ్చే ఫోన్ ఇచ్చే. అమ్మో ఫ్రెండ్స్ చూడండి, ప్రిన్సి పడుకుంది అంట. ప్రిన్సి అంటావేంద్రా? అక్క అనొచ్చుగా. ఫ్రెండ్స్ అక్క చూడండి, చూపించాలేమ్మా.
ఇన్ని రోజులు వీడియో పోస్ట్ చేయకపోవడానికి పెద్దగా రీజన్స్ ఏమీ లేవండి. బిజినెస్ చేస్తున్నాం కదా, దాంట్లో బిజీగా అయిపోయి ఆ వ్లాగ్స్ షూట్ చేసుకోవడానికి టైం లేక, ఎడిట్ చేసే టైం లేక, పోస్ట్ చేసే ఇది లేక కొంచెం గ్యాప్ ఇచ్చాం అంతేనండి. ఇంక ఇప్పటి నుంచి అయితే కంటిన్యూస్గా వస్తాయి. సో చాలామంది పర్సనల్గా కూడా మెసేజ్ చేసి నాకు ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో అలా మెసేజ్ చేసి కూడా అడుగుతున్నారు, అంతా ఓకేనా, ఏమన్నా ప్రాబ్లమా ఏంటి, యూట్యూబ్ నుంచి ఏమన్నా అయిందా ఏంటి, పోస్ట్ చేయడానికి వీలు లేకుండా, అంటే చిన్న చిన్న గ్లిచ్ వచ్చినా లేకపోతే ఏమన్నా స్ట్రైక్ అలాంటివి వచ్చినా కూడా ఇట్లా అవుతూ ఉంటాయి. సో అలాంటివి ఏమైనా ఉన్నాయా ఏంటి అని కూడా చాలామంది క్వశ్చన్ చేస్తారు. అలాంటివి ఏమీ లేవు, మేమే గ్యాప్ ఇచ్చామండి. సో గ్యాప్ కావాలని ఇచ్చింది కాదు, అనుకోకుండా వచ్చిందనమాట. ఇంకా రాఖీ పౌర్ణమి రోజే ఇక్కడ చెప్పాను కదా, వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి, అలా తమ్ముళ్ళకి అన్నలకి అందరికీ రాఖీలు అయితే కట్టేసి ఊరికైతే బయలుదేరి వెళ్ళాము. వెళ్తూ వెళ్తూ కార్లో అయితే చాలా ఎంజాయ్ చేసాము. అమ్మ వాళ్ళ ఇంటికి నేను, కదీరు, మీరా, బావ, పిల్లలు అందరం వెళ్తున్నాము. ఎందుకంటే బోనాల పండగ, రాఖీ పండగ రెండు ఉన్నాయి కాబట్టి ఇంకా ఆ రోజు నైట్ అయితే బయలుదేరి వెళ్తున్నాము. చాలా స్పెషల్, చూసేయండి.
పాడండి బే.
అమ్మో.
ఆ ఆ ఆ. బాగా పాడుతున్నారు.
చాలా బాగా పాడుతున్నారే. అరే మొత్తం రికార్డింగ్ అంతా ఆఫ్ అయిపోయింది. అసలు ఎంత నవ్వుకున్నామంటే ఆ మ్యూజిక్ ఏంటో వీళ్ళు పాడేదేంటో నవ్విన వాళ్ళు నవ్వినట్టే ఉన్నాము. ఆ నవ్వడంలో పడిపోయి సగం రికార్డింగ్ కూడా చేయలేదన్నమాట. నేను చేసా అనుకున్నాను కానీ చేయలేదు. ఫుల్ ఎంజాయ్ చేస్తే అసలు జర్నీనే తెలియదు. హ్యాపీగా వెళ్ళామన్నమాట. అమ్మోళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయాము.
ఫైనల్గా స్వగృహమునందుకు వచ్చేసాం అనమాట. అత్తగారు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఈ జర్నీ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ వచ్చాము. ఎందుకు అంటే బామ్మర్ది గాడు వచ్చాడు, బాబాయ్ గాడు వచ్చాడు. సో అది మస్తు ఎంజాయ్ చేసాం,
కాదు నాది
నాకు కావాలి. ఎందుకు?
మస్తు ఎంజాయ్ చేసామండి, బాగుంది. ఇక్కడికి రాగానే వర్షం అయితే పడుతుంది అనమాట. ఇక్కడ వర్షం పడుతుందంటే
నేను చార్జర్ ఎక్కడ ఉంటే నాకు
అత్తమ్మ అనాలంటారు, మావయ్య అనాలంటారు. నాకేమో మా మామని మామ రాదు కానీ ఆంటీ అని అత్తమ్మ అని వచ్చింది. ఇంకా టైం పట్టిద్ది, ఇద్దరు పిల్లలు పుట్టినా కానీ ఇంకా టైం పట్టిద్ది మనకి. ఇంకా స్టార్ట్.
కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత మా బాబు కడుతున్నాను నేను రాఖీ. ఎప్పుడో కట్టేది
చిన్నప్పుడు
అది ఈ కుంకుమకాయ పిన్నికి
అను వాళ్ళ నాన్నకి చిన్నప్పటి నుంచి రాఖీ కట్టే అలవాటు ఉందంట.
నీకోసమే దాచాను.
ఇక్కడ కొంతమంది అలా కడతారు కూడా.
ఫస్ట్ నుంచి. మా తెలంగాణలో కడతాం, మేనమాకు కూడా కడతారు. మాకు ఇంకా అక్కడ అన్నదమ్ములు ఎవరు లేరు, సూరత్లో మా అక్కే కట్టేటోళ్ళు. నేను మా చెల్లి.
నేను తాత కోసం ఉంచాను.
నువ్వు ఉంచావా?
నేను సరదాగా ఉంటున్నాను.
మళ్ళీ ఒకసారి చూపించవా? ఉండు ఉండు ఉండు,
నేను వచ్చి
ఏంటి క్లారిటీ కనపడతల్లా? ఉండండి, మీ క్లారిటీ చూపిద్దామని చూస్తున్నాను. ఓకే,
తాత వస్తే.
చెవికి జూము, మా బాబు జూము, నేను.
లేదేలే. మ్యాక్సిమం ప్రతి సంవత్సరం రావాలండి ఇలాగా వచ్చి కట్టెళ్ళాలి. కాకపోతే అక్కడ ఉంటే ఎక్కడ మిస్ అవుతాం, ఎక్కడ ఉంటే అక్కడ మిస్ అవుతాం. మొత్తానికి ఈ సంవత్సరం వాళ్ళ నాన్నకి రాఖీ కట్టింది. మరి మీ నాన్నకి గిఫ్ట్ ఏమి ఇచ్చావు?
నువ్వు చూస్తాను వాడు ఏం కాదు,
నోరు కడుక్కోలే.
నువ్వు
అమ్మమ్మ చూస్తాను, అమ్మమ్మకి
అదిగో వర్షం పడుతుంది.
రిటర్న్ గిఫ్ట్ మా బాబుకి. నువ్వు ఆగు, మా బాబు తీస్తాడు.
ఇదిగో ఇది తాత ఫోన్.
4 ఏళ్ళేమో వాడిండు అది.
పౌచ్ గ్లాసులు కూడా వేయించేశారు.
వాన
సెకండ్ హ్యాండ్ అనుకున్నారు, కొత్తది అది. పౌచ్లో వేయించేసి ఇక్కడ దొరకవుగా.
నొక్కిది బటన్.
కొంచెం పక్కకు రా బావా.
ఇదిగో చూడు మా ఎలా పగిలాయో.
2 రోజులకే.
ఛార్జింగ్ ఆ రోజు పెట్టావుగా.
మళ్ళీ ఇది 4 రోజులు అర్థమయ్యేదానికి టైం పడుతుంది. ఇది బ్యాక్ బటన్, ఇటువైపు బ్యాక్.
పొద్దున్న వీరగాడు నేర్పుతాడనే.
ఇది రివర్స్ అంకులు, అటువైపు ఉండాల్సిన బ్యాక్ ఇటు ఉండిద్ది అనమాట.
ఇగో
మీకు అర్థమైపోతులే.
పొద్దున నేను నేర్పుతలే అంటాడు వీరగాడు.
నైటే సైడ్ వేస్తాడు ఆడు.
నేను
ఏమో వెనకాల ఓపెన్ చేసి ఇది వెనక్కి పోవాలంటే ఇది నొక్కి, వెనక్కి పోవాలంటే ఇది నొక్కాలి.
ఎలా వాడాలి ఏంటి అన్న చూపిస్తుంది. ఇదిగోండి బయట అయితే మస్తుగా వర్షం పడుతుంది.
అట్లా 4 రోజులు వాడితే ఇది కూడా అయిపోతుంది. రేపు పొద్దున సిమ్ ఇందులో వేసి మొత్తం వాట్సాప్, మీ కాంటాక్ట్స్ అన్నీ ఇందులోకి ఎక్కిస్తారు.
ఇదిగోండి ఫుల్గా వర్షం పడుతుంది.
లేదు, ఇట్లుంటే కింద పడితే పగులుతాయి ఊరికనే.
ఏం చేస్తున్నావు?
ఈ ఛార్జర్ దీనికే వాడండి, ఈ ఫోన్కే వాడండి.
ఈ ఫోన్కి ఆ ఫోన్లోకి ఈ టైప్ కాదు, ఇది సి టైప్ కదా. ఇది చూసి పెట్టడం ఏం లేదు, ఎట్లా పడితే అట్లా పెట్టుకోవచ్చు మంచిగా. పాత పిన్నులాగా ఎగుడు దిగుడు ఉండదు. అక్కడనే పెట్టు, దోమలు తేడా తీస్తాం మళ్ళీ.
ఏంటిదంటే చేపలు,
పచ్చడ చేపలు.
కారం ఉందంట కదా, నిమ్మకాయ పిండాలి.
ఏం పిండిన్నామా ఈయనే ఎక్కువ ఇట్లా కలుపుకొని రాత్రి వేసుకోక మిద్ది మిద్ది వేసుకో.
చేపలు ఫిష్ పికిల్ అండి, చేప పచ్చడి, చేపల పచ్చడి. ఇదిగోండి అత్తమ్మ చాయ్ అయితే పెట్టారు.
మొన్న
మీకు లాస్ట్ టైం చూపించా కదా. ఇదిగోండి అంట్లు స్టాండ్ ఇక్కడ సెట్ చేశాను అనమాట. మీకు తెలుసుగా ఇది నేనే ఇరక్కొట్టాను, నేనే ఈ వాల్ పేపర్ వేస్తా, నేనే కింద పడ్డాను అనమాట ఆ రోజు, జస్ట్ మిస్. అది అత్తమ్మల కోసం బిర్యానీ తీసుకున్నాం, వాళ్ళు ఇప్పుడు వద్దులే పొద్దున్నే తింటా అన్నారు.
ఈరోజు జ్వరం పుక్కులు వస్తే జ్వరం వచ్చింది, లేకపోతే నేను అన్ని అందుకోసం నాకు కోదాడానికి పంపిస్తా, కోదాడానికి పంపిస్తా.
అది కొత్త ఫోన్ ఛార్జింగ్ అక్కడ పెట్టారు. మేము బిషాన్ ఇక్కడ వేసుకున్నాం అనమాట, ఇక్కడ పడుకోవడానికి.
వాళ్ళు వేస్తున్నారు బావ.
రే అల్లిగితే నన్ను ఆడుకుంటాడు వాడు. నేనే
ఫ్రెండ్స్, ఇక్కడైతే పప్పాలు చాయ్ తాగుతున్నారు.
ఇప్పుడు అత్తమ్మ చాయ్ పెట్టించిందండి.
ఇప్పుడే పెద్ద బొద్దింకొచ్చింది, భయపడ్డారు అందరూ.
అందరూ ఉల్టా పల్టా.
ఇదిగోండి, చెల్లి అయితే పడుకుంది.
నేను భయపడలేదురా.
ఇదిగోండి అమ్మమ్మ, ఏం చేస్తున్నావు అమ్మమ్మ?
పప్పు కడుగుతున్నా.
గట్టి చెప్పు.
పప్పు కడుగుతున్నా.
చూపి. ఇదిగోండి. మిడ్ నైట్ అండి ఫ్రెండ్స్, మిడ్ నైట్. నేను ఫ్లాష్ ఆన్ చేసా. ఇదిగోండి మా చిన్న మ్యాంబో.
మొన్న పుట్టింది అదేనండి, ఒక 10 రోజులు అవుతుంది అంతే. 10 రోజులు అయింది మా, వారమా, వారం 10 రోజుల కింద పుట్టిందండి. జున్ను పాలు మిస్ అయ్యాము ఈసారి మాయి. ఆ పాలే టీ పెట్టింది. ఇప్పుడు పాలు ఇచ్చేది ఒకటే ఉందా బర్రె?
రెండు.
Option A red colour, option B పసుపు కలర్, ఆప్షన్ సి
మాట్లాడుతూ ఉండేటట్టయితే ఆపమా, లేదా ఆపేసేయ్.
కాదు.
ఫ్రెండ్స్, ఇదిగోండి మళ్ళీ కరుగుతుంది.
చాలు. అమ్మ వచ్చేసి ఎన్ని కోళ్ళను పెంచుతుందండి. అవి వరుసగా గుడ్లు పెట్టడం, పిల్లలు చేయడం, మేము వెళ్ళేసరికి చిన్న పిల్లలు ఇలాంటివి అయితే చాలా ఉంటానే ఉంటాయి. లాస్ట్ టైం కూడా ఒక 9-12 కోళ్ళ దాకా చనిపోయినప్పుడు కూడా చాలామంది అయ్యో అయ్యో అన్నారు. ఆవిడ ఇంకా అంటే గేదెలు కూడా ఎక్కువ అయిపోతున్న కొద్దీ ఎక్కువ పని ఉంటుంది కదా, వద్దు పాత ఏమన్నా తీసేయమన్నా అవి తీసేయట్లేరు. కోళ్ళు కూడా అంతే, పెద్దగా అవ్వగానే కొంచెం అమ్మేసేయమన్నా కూడా అమ్మకుండా అలాగే ఉంచి వాటిని పెంచుతూ ఉన్నారు. సో నేనేంటంటే వాళ్ళకి ఎక్కువ బర్డెన్ అవుతుంది అని చెప్పేసి తీసే తీసే అని చెప్పేసి నేను చెప్పుకుంటూ వస్తూ ఉంటాను. కానీ ఇంకా వాళ్ళకి దాంట్లోనే సంతోషము. అది ఏం
గుడ్ మార్నింగ్ అండి, welcome back to our channel. వచ్చేసాం కదా, ఇదిగో పడుకొని లేచాము. ఇప్పుడు వెళ్ళి కుండ అవి తీసుకొని రావాలి బోనం చేయడానికి. నేను లేసరికి అమ్మ వీటికి దానా వేసింది అనమాట. ఎన్ని పిల్లలు ఉన్నాయి? ఎన్ని మా ఇవి? 7 పిల్లలు. 7 పిల్లలు. ఇంకో కోడి 14 గుడ్లు పెట్టింది, అది పిల్లలు చేయడానికి రెడీగా ఉంది. అది మా చిన్న మ్యాంబు అండి, ఆ బుడ్డిది. ఆడు మొన్నే పుట్టాడు, ఓ 10 రోజులు అవుతుంది అంతే. 15 అయిందానే. ఇవన్నీ కోళ్ళు, మా అమ్మ సామ్రాజ్యం. ఒకటి పోగానే ఒకటి. ఇవి అన్నింటినీ వదిలేసి ఎట్లొస్తుంది ఇంకా రమ్మంటే.
ఇప్పుడున్న వాటిల్లో అదే బుడ్డ దూడ అనమాట, మొన్న పుట్టింది. ఇంకా చాలా ఉన్నాయి. అంత వాటిని కూడా కుక్కలు లాగుతూ ఉంటాయి అన్నమాట. బాగుంది కదా. బ్యాక్గ్రౌండ్లో పాట వినిపిస్తున్నాయా?
ఇట్లా మేత వేయాలి, ఊపుకోవాలి, ఆయనకేమి.
ఇంకా ఆమె స్టార్ట్ చేసింది, బట్టలు ఉతుక్కుంటుంది. బా గులాబీ పూలు ఏంది అన్ని ఊసినాయి.
నిన్న మొన్న బాగా
ఇవి మస్తున్నాయి, చాలా బాగున్నాయి. బాగున్నాం బాబాయ్, బాగున్నారా? బాగున్నాయి కదండి. ఇదేం మల్లె చెట్టు, పెద్ద మల్లె చెట్టు, ఇంత గుబురుగుందో.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. ఇంటికాడ పడుకుందాంరా స్వామి అంటేనేమో టైం ఉండదు. ఇక్కడికి వచ్చాక ఒక గంటన్న లేటుగా లెగుద్దాం అంటే ఏదో పెద్ద పొడి చేసే పోటుగాళ్ళలాగా 7:30కి మెలకు వచ్చింది, 8:00కల్లా లేచాను అనమాట. అవకాశం ఉన్న చోట వినియోగించుకొని, అవకాశం లేని చోట తాపత్రయపడతా ఉంటాను. సో ఇదిగోండి పొద్దున్నే అయితే లేచాము. ఇదిగో మా పోరగాళ్ళు కూడా పొద్దున్నే లేచారు. నా పేరు నెమ్మల్లి, ముద్దు పేరు కమ్మలి. అందరూ నిద్రమత్తులో ఉన్నారు. నేను ఇప్పుడే లేచా, నేను ఇప్పుడే లేచా. ఇదిగోండి ఇక్కడ కోడి పిల్లలు ఇవి.
నేను 7ంటికి లేచా.
ఇంతమ్మా cook morning.
Good morning. Good morning.
Lucky cook morning చెప్పు.
Good morning.
Cook morning చెప్పమా.
చెప్పురా అని పెట్టు.
గుడ్ మార్నింగ్. అను అప్పుడే లేచింది, స్నానానికి కూడా వెళ్ళిపోయిందండి.
నేనైతే రెడీ అయ్యానండి. అసలు రెడీ అయినట్టు లేదు, ఏ ముక్క పోస్తుందో అసలు. ఫుల్ ఫుల్గా Current.
కరెంటు కూడా లేదు. చాయ్. Hi friends, good morning. ఇదిగోండి చాయ్ తాగేస్తున్నాం మేము ఇప్పుడే. ఇదిగోండి అను చెప్పా కదా రెడీ అయ్యి వచ్చేసింది.
రేయ్ నిద్ర మన నిద్ర. 10ంటికి లేసారండి. 10ంటికి లేసి చాయ్ తాగుతున్నారు. ఎంత అయింది టైం?
రే 7:30 లేసా నేను, మెలకు వచ్చింది.
ఇంకా వినేవాడు చెప్తే వెన్నే చెప్తావు.
8ంటికి లేసా తర్వాత.
నేను 7:29 లేచా.
ఒక నిమిషం ముందారా?
నేను లేచి ఎవరు లేవలేదు కానీ మళ్ళీ పడుకున్నా.
నేనే గ్రేట్ అండి, 5ంటికే లేసాను నేనైతే. 3ంటికి పడుకొని 5ంటికి లేసాను. 3ంటికి పడుకొని 5ంటికి లేసాను.
ఇప్పుడు లేచి స్నానం చేసి అంటే పూజ.
బోనం కుండ తేవడానికి నేను మా అబ్బాయి వెళ్తున్నా. బోనం కుండ తీసుకొచ్చి పెట్టాలి, బోనం వండాలి. దానికే.
ఫోటో తీసుకుంటా అనుకున్నావాడుగా నువ్వే.
అవును, మంచిగా పెంచుతున్నావుగా చెట్లు. కూరగాయల చెట్లే ఎక్కువ ఉన్నాయిగా, ఇలా కూరగాయల చెట్లే ఎక్కువ ఉన్నాయిగా, ఇక ఖర్చు లేకుండానా?
పిల్లలు అయ్యిర్రా?
గోంగూర, బెండకాయలు, మిర్చి, వంకాయలు, తోటకూర అన్నీ ఉన్నాయి నాన్న ఇక్కడ చెట్లు.
అయ్యో, అటొకలు ఇటొకలు ఇటు కాకుండా.
కొత్తిమీర, పుదీనా కూడా అయిపోయినా, టమాటా ఉంది ఇక్కడ. ఇది గులాబీ చెట్టు మా ఇంట్లోదేనా?
కోతులు దోమకాయలు కూడా చట్ట మాటేసి మక్కమరా దోమకాయలు
కాకరకాయ మస్తు కాయలు కాసినాయి కానీ అన్ని కచ్చే.
అన్ని కోతులు దూర దూరం రావండి.
రానా? మంచి చూసి నువ్వే వెయ్యి.
మొన్న నిన్న మీ చిన్నమ్మకి తన కూడా ఇద్దాం అనుకున్నా. అయితే నా బిడ్డ అట ఫోటో దింపుకుంటుందట అమ్మమ్మ అని అన్నది. సరేలే అమ్మ అని.
ఇవ్వండి బోనం కుండలు, ఊర్లో వాళ్ళంతా ఇక్కడే తీసుకుని వెళ్తారనమాట.
ఏంది అన్న చేసిన కుండలా? అప్పుడు అన్న చేసినయా తెచ్చినవా? తెచ్చినాయి. తెచ్చినాయా? నీళ్ళు పోయానా?
దాని మీద షిప్ప అవన్నీ నాకు తెలియదులే, నువ్వే చూసి. కుండల గిరాకీ ఆడన్న.
దా దా.
పోయిరాపో.
ఏందో వచ్చినాక
హాయ్ రా. వందా
ఉందమ్మా మీ అమ్మ తెరికే.
చెప్పినా అమ్మకి ఎరికే అడుగుతానా.
అయితే మంచిగా ఉంటుందని నేను.
తీసుకున్నానండి ఒక దీపంది చిప్ప కుండ అనమాట.
ఎటువంటి
చలో వెళ్ళిపోదాం పదండి, ఇంకా చాలా రోజుల తర్వాత. చలో.